రైస్ ఎగుమతులపై ట్రంప్ టారిఫ్ బాంబు పేల్చబోతున్నారా? అది మన రైస్ ఇండస్ట్రీపై తీవ్ర ప్రభావం చూపుతుందా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో ఎవ్వరికీ అంతుపట్టదు. టారిఫ్ పేరుతో బాంబు పేల్చిన ట్రంప్ తాజాగా మరో బాంబు విసిరేందుకు రెడీ అవుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈసారి ట్రంప్ తీసుకునే విధాన మార్పులు భారత రైస్ ఎగుమతులపై, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని వాణిజ్య వర్గాలు సైతం అంచనా వేస్తున్నాయి. ఈ మధ్య వైట్ హౌస్లో అమెరికన్ రైస్ ఇండస్ట్రీ ప్రతినిధులతో జరిగిన సమావేశం తర్వాత ఈ చర్చలు మరింత వేగం పుంజుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఈ సమావేశంలో అమెరికా దక్షిణ ప్రాంత రైస్ వ్యవసాయ గ్రూప్కు చెందిన మెరెల్ కెనడీ అమెరికా మార్కెట్లో విదేశీ బియ్యం భారీ మొత్తంలో తక్కువ ధరకు అమ్ముడవుతున్న విషయాన్ని ట్రంప్ దృష్టికి తీసుకొచ్చారు. భారత్, థాయిలాండ్, చైనా నుంచి వచ్చేటువంటి దిగుమతులు స్థానిక రైతులను ఇబ్బందుల్లోకి నెట్టాయని ఆమె అభిప్రాయపడ్డారు. అంతేకాదు, ఒకప్పుడు పోర్టోరిక్ మార్కెట్లో అమెరికా బియ్యానికున్న డిమాండ్ ఇప్పుడు చైనాకు మారినట్టు వివరించారు. ఈ నేపథ్యంలో ట్రంప్ స్పందించారు. భారత్ వంటి దేశాలపై ప్రత్యేక సుంకాలు విధిస్తే సమస్య తక్షణమే పరిష్కారం అవుతుందని వ్యాఖ్యానించారు. అలాగే అమెరికా మార్కెట్లో బియ్యం డంపింగ్ చేస్తున్న దేశాల పూర్తి జాబితాను కూడా ఇవ్వాలని ఆదేశించారు. ప్రతి ఏడాది భారత్ నుంచి అమెరికాకు సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతవుతోంది. దీని విలువ దాదాపు మూడు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఇందులో డెబ్బై శాతం బాస్మతి బియ్యం ఉండగా మిగిలిన భాగం ఎక్కువగా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే నాన్ బాస్మతి కేటగిరీకి చెందిన మన సోనా మసూరి బియ్యం. ఈ బియ్యానికి అమెరికాలో నివసించే దక్షిణ భారత వర్గాల్లో మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం బాస్మతి బియ్యంపై సుంకాలు సున్నా నుంచి రెండు పాయింట్ ఐదు శాతం మధ్యలో ఉండగా నాన్ బాస్మతి బియ్యంపై సుమారు పదిహేను శాతం వరకు ఉంది. ఒకవేళ ట్రంప్ ప్రభుత్వం కొత్త టారిఫ్ పెంపు ప్రకటించినట్టయితే నాన్ బాస్మతి బియ్యం ఎగుమతులపై ఇరవై ఐదు శాతం నుంచి నలభై శాతం వరకు పన్ను విధించే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఇప్పటికే గతంలో భారత ఉత్పత్తులపై యాదృచ్ఛికంగా యాభై శాతం వరకు సుంకాలు విధించిన సందర్భాలు ఉండటంతో పరిశ్రమ మరింత ఆందోళన చెందుతోంది. సుంకాలు పెరిగితే అమెరికా మార్కెట్లో సోనా మసూరి ధరలు గణనీయంగా పెరుగుతాయి. ఆ పరిస్థితుల్లో ప్రవాస భారతీయులు, ముఖ్యంగా మన తెలుగు ప్రజలు తక్కువ ధరకు లభించే థాయిలాండ్ లేదంటే అమెరికన్ బియ్యంపైనే మొగ్గు చూపే ఛాన్స్ ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల రైస్ మిల్లర్స్కు, ఎగుమతిదారులకు ఇది పెద్ద దెబ్బగా మారే అవకాశం ఉంది. లాభాలు తగ్గిపోవడంతో రైతుల నుంచి వరి కొనుగోలు ధరలు కూడా తగ్గొచ్చని పరిశ్రమ అంచనా వేస్తోంది. దీంతో ధాన్యం ఉత్పత్తిదారుల ఆదాయం తగ్గుతుంది. దీని ఎఫెక్ట్ మొత్తం వరి ఎగుమతి చైన్పై పడే ఛాన్స్ ఉంది. భారీగా నష్టపోయే అవకాశం కూడా ఉంది.